దసరా ఉత్సవాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని దసరా 2025 అనే యాప్లో పొందుపరిచారు. ఈ యాప్ను మనం ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఇక్కడ దర్శనం టైమింగ్స్, అలంకారాలు, దర్శనం టికెట్ కౌంటర్స్, ప్రసాదం కౌంటర్స్, అన్నప్రసాదం ఎక్కడ, అన్నప్రసాదం, పూజా ఇన్ఫర్మేషన్, VIP దర్శనాలు, స్పెషల్ ఈవెంట్స్, ట్రాన్స్పోర్ట్, దేవస్థానం బస్సెస్, పార్కింగ్, చెప్పుల స్టాండ్స్ ఇవన్నీ ఎక్కడున్నాయి అనేది చూపించారు. స్నానఘాట్లు అంటే మనం స్నానం చేసి ఎక్కడెక్కడ స్నానం చేయొచ్చు. ఎమర్జెన్సీ నెంబర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన సౌకర్యాలు ఏం ప్రొవైడ్ చేశారు, first aid centres, drinking water ఎక్కడెక్కడ ఉన్నాయి, హోల్డింగ్ పాయింట్స్, టాయిలెట్స్, కళ్యాణ కట్ట ఎక్కడున్నాయి, శ్రీవారి registration, grievance suggestions, police stations, live channels. Live channels అనే ఆప్షన్ ఉంది. ఇది ఒకసారి మనం క్లిక్ చేసి చూద్దాం. ఇక్కడ మనం అమ్మవారిని లైవ్గా మనం దర్శించుకోవచ్చు. ప్రస్తుతం ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్లో ఉన్నటువంటి లైవ్ ఇది మనం చూడొచ్చు. ఇది కూడా యాప్లో నిక్షిప్తం చేశారు. అమ్మవారిని లైవ్లో చూడటానికి యాప్లో ఒక సౌకర్యం కల్పించారు. ఒకసారి వెనక్కి వెళ్దాం. దర్శనం టైమింగ్స్, ఇక్కడ దర్శనం టైమింగ్స్ మనం ఎప్పుడు ఏ టైమింగ్స్లో చూడవచ్చు అనేది ఇక్కడ పూర్తిగా నిక్షిప్తం చేశారు. తేదీ 22/9/2025 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు వివిధ అలంకారాలు అమ్మవారికి చేస్తారు. ఒకసారి వెనక్కి వెళ్దాం. అలంకారాలు, ఇక్కడ మనం అలంకారాలు చూడొచ్చు. అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారాలు చేస్తారు, 22, 23 అట్లా అక్టోబర్ 2వ తారీఖు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం చేస్తారు. దర్శనం టికెట్ కౌంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇక్కడ మనకి యాప్ కూడా మనకి మ్యాప్ కూడా డిస్ప్లే చేశారు. ఎక్కడెక్కడ ఏముంటుందో మనం చూడొచ్చు. ఇక్కడ ప్రసాదం కౌంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అవి కూడా మనం చూడొచ్చు. అన్నప్రసాదం ఎక్కడెక్కడ జరుగుతుంది. ఇక్కడ పూజ ఇన్ఫర్మేషన్, ప్రత్యేక కుంకుమార్చన మూలా నక్షత్రం రోజు ప్రత్యేక పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి ఏంటనేది మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. స్పెషల్ ఈవెంట్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయో చూద్దాం. హంసవాహన తెప్పోత్సవం గురువారం కృష్ణానదిలో హంసవాహన తెప్పోత్సవం జరుగుతుంది అక్టోబర్ 2వ తారీఖు. ఇది మనం ఇక్కడ చూడొచ్చు.
పార్కింగ్, చెప్పుల స్టాండ్స్, స్నాన ఘాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. సీతమ్మ వారి పాదాలు స్నానఘాట్, సీతమ్మ వారి పాదాలు, కృష్ణవేణి ఘాట్, పున్నామి ఘాట్, భవానీ ఘాట్, ఇట్లాగా 4 స్నాన ఘాట్స్ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఎటువంటి సౌకర్యాలు కల్పించారో ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. Physically disabled persons and senior సిటిజన్స్కి భవానీ ఘాట్ ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. వెనక్కి వెళ్దాం. సేవా రిజిస్ట్రేషన్, మనం ఏమన్నా సేవ చేయదలుచుకుంటే మనకి ఇక్కడ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నేమ్, ఐడి ప్రూఫ్ ఇవన్నీ సమర్పించి మనం సేవ చేసుకోవచ్చు. Qualification, mobile number, father, devotees అన్నీ ఇచ్చున్నారు. ఈ విధంగా పూర్తిగా దసరా ఉత్సవాలకు సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ని దసరా 2025 అనే యాప్లో పూర్తిగా సమాచారం పొందుపరిచారు.